భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడిని ఆవహించింది. ఏ రూపంలో ఆవహించింది? ఆ చట్టం ఎలా ఉంటుందో నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నాకు 75 సంవత్సరాల వయసు ఉంది. నా పేరు వెంకటయ్య. నేను ఒక మాదిగ కులంలో పుట్టాను. ఈయన పేరు అశోక్ రెడ్డి. ఈయన పేరు 25 సంవత్సరాలే ఉంటాయి ఈయనకి. ఈయన పేరు అశోక్ రెడ్డి. నాకు 75 సంవత్సరాల వయసు ఉంది. నా పేరు వెంకటయ్య. ఈయనది నా మనోన్ వయసే. కానీ బయట సమాజం ఏం చెప్తున్నది? పెద్దలను గౌరవించవాలి అని చెప్పి చెబుతున్నది. నేను పెద్ద, ఈయన పెద్ద, అశోక్ రెడ్డి పెద్ద, వెంకటయ్య నేను పెద్ద, నేనే పెద్ద. నేను మాదిగూడెంలో గడిమంచం వేసుకొని పడుకోనున్నా. ఈయన 25 ఏళ్ల పిల్లవాడు మా ఇంటికి వచ్చిండు, మా గూడానికి వచ్చిండు. ఎక్కడి నుంచో ఆయన రాగానే స్ప్రింగ్ ఎగిరినట్టే ఎగిరి నిలబడ్డా. నేను అక్కడి నుంచే చూసి మంచం మీకెళ్ళి నిలబడ్డా. నిలబడగానే ఈ అశోక్ రెడ్డి అంటున్నాడు, ఏం లేస్తావు లేవా వెంకటయ్య, కూసో, నీకు జ్వరం వచ్చింది, కూసో కూసో అని అంటున్నాడు ఈయన. నేనేమంటున్నానో చూడండి, నేననేదే మానసిక చట్టం. నేనేమంటానంటే భలే వారు ఉన్నారు దొరవారు, మేము ముందట మంచం మీద కూర్చునేటోళ్ళ వాడు మేము మా కళ్ళేమన్నా నెత్తికెక్కినా ఉండి, మా తాతల తండ్రుల కాలం నుంచి ఎట్ట బతికిన ఉండి అని చెప్పి నేను అంటున్నా. ఇప్పుడు చెప్పండి మీరు, ఎంత దుర్మార్గం. 75 ఏళ్ళు ఎక్కువ, 25 ఏళ్ళు ఎక్కువ, నా మనువోని వయసు అయినది. మనువోని ముందు తాతలేసి నిలబడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇది మానసిక.